Hello all, welcome to my YouTube channel jrp_creative works. ఈరోజు friendship day special video chicken biryani నా స్టైల్లో. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇందులో నేను 3 kgs chicken తీసుకున్నాను. దీంతో పాటు బాస్మతి రైస్ 3 kgs నానబెట్టుకొని ఓ 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. కొన్ని మిరియాలు తీసుకొని రోల్లో వేసి దంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మ్యారినేషన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చికెన్ బౌల్లో వేసేసుకున్న తర్వాత మ్యారినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం, తగినంత గరం మసాలా పౌడర్. ఇది మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే ఇలాచి, లవంగా, పట్టా, సాజీరా వేసి మిక్సీ చేసి పెట్టింది. ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసి చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత పెరుగు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండి, 2-3 పచ్చిమిర్చిలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ గ్యాప్లో మనం ఆనియన్స్ కట్ చేసి డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని పొయ్యి మీద పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, షాయి జీరా, చెక్క, లవంగ, అనాస పువ్వు, biryani ఆకు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 80% రైస్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మన రైస్ 80% కుక్ అయిన తర్వాత అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం. పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన దమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. biryani చేసుకునే బగోన్లో గీ వేసుకొని కంప్లీట్గా బగోన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే అది అడుగంటకుండా ఉంటుంది. తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి.
దానిపై నుంచి 80% కుక్ అయిన బాస్మతి రైస్ని లేయర్స్గా వేసేసుకుందాం. లేయర్స్గా వేసుకున్న బాస్మతి రైస్ పై నుంచి ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా, ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇగ్నోర్ చేయొచ్చు. తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మూత క్లోజ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టీమ్ బయటకు వెళ్లకుండా ఉండడానికి దాని మీద వెయిట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఇంకో 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేసుకుందాం. 30 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వేడి వేడి చికెన్ biryani రెడీ. అంతే అండి నా స్టైల్లో చికెన్ biryani. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే do like, share, comment, subscribe to our YouTube channel jrp_creative works. Thank you.